REITs అంటే ఏమిటి? రియల్ ఎస్టేట్లో మోసాలు లేకుండా పెట్టుబడి పెట్టే కొత్త మార్గం. హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి ఒక కోరిక ఉంటుంది, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలి, ఒక ఆస్తి మన పేరుపై ఉండాలి. కానీ అదే సమయంలో మోసాల భయం, డబ్బు బ్లాక్ అయిపోతుందేమో అనే టెన్షన్, కొనుగోలు, రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్స్ ఇవన్నీ చూసి చాలామంది వెనక్కి తగ్గిపోతారు. కానీ ఒక మంచి వార్త ఉంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా మ్యూచువల్ ఫండ్లా పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. దాన్నే REITs. ఈరోజు మీకు REITs గురించి సింపుల్గా, క్లియర్గా వాయిస్ ఓవర్ స్టైల్లో తెలుసుకుందాం. REITs అంటే ఏమిటి? Real estate investment trust. సింపుల్గా చెప్పాలంటే మీరు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులో నేరుగా ఆస్తి కొనకుండా చిన్న మొత్తంతో పెట్టుబడి పెడతారు. ఆ ఆస్తుల నుంచి వచ్చే అద్దెలలో మీకు లాభం వస్తుంది. అంటే ఆస్తి మీది కాకపోయినా ఆ ఆస్తి ఇచ్చే ఆదాయం మీ జేబులోకి వస్తుంది. ఇది మ్యూచువల్ ఫండ్ లాగానే పనిచేస్తుంది, కానీ ఈక్విటీలో కాదు, రియల్ ఎస్టేట్లో. REITs ఎలా పనిచేస్తాయి? REITs ఒక ట్రస్ట్లా పనిచేస్తుంది. అవి ఏం చేస్తాయంటే ప్రజల నుంచి డబ్బు తీసుకుంటాయి. ఆ డబ్బుతో దేశంలోని పెద్ద పెద్ద ఆఫీస్ బిల్డింగ్స్ కొనుగోలు చేస్తాయి. ఆ బిల్డింగ్స్ నుంచి వచ్చే అద్దె తొంభై శాతం మదుపరులకు పంచి పెడతాయి. అందుకే రీట్స్ని ఇన్కమ్ జనరేటింగ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఎందుకు REITs సేఫ్? ఇది చాలా సింపుల్. మీరు నేరుగా ఆస్తి కొనడం లేదు, అద్దెకు కబ్జా సమస్య లేదు, రిజిస్ట్రేషన్, బ్రోకర్, స్టాంప్ డ్యూటీ లాంటివి ఏమీ లేవు. మీ పెట్టుబడి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కావాలంటే నేరుగా స్టాక్ మార్కెట్లో అమ్మేసుకోవచ్చు. అంటే లిక్విడిటీ కూడా ఉంది, రెగ్యులర్ ఆదాయం కూడా ఉంది. రీట్స్లో పెట్టుబడి ఎంత నుంచి ప్రారంభం? రియల్ ఎస్టేట్ అంటే అనగానే భారీ పెట్టుబడి గుర్తుకొస్తుంది. కానీ రీట్స్లో పదివేల నుంచి పెట్టుబడి ప్రారంభించవచ్చు. అదే పెద్ద ఫ్లాట్ కొనాలంటే యాభై లక్షల నుంచి మొదలవుతాయి. అందుకే ఇది మధ్యతరగతి వారికి బెస్ట్ ఆప్షన్. REITs ద్వారా వచ్చే లాభాలు క్రమం తప్పని ఆదాయం. మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టు అద్దె వచ్చినప్పుడల్లా మీకు కూడా వాటా వస్తుంది. రాబడి ఎక్కువ. మూడు ఐదేళ్లలో మంచి రిటర్న్స్ వస్తాయి. లిక్విడిటీ యూనిట్లను మార్కెట్లో వెంటనే అమ్మొచ్చు. ఆస్తిని అమ్మడం లాంటి తంటాలు లేవు. మోసాల భయం తక్కువ. ఇది SEBI పర్యవేక్షించే ఇన్వెస్ట్మెంట్ మోడల్. డాక్యుమెంట్ రిస్క్ లేదు, ఎవరు పారిపోలేదు. అయితే జాగ్రత్తలు కూడా ఉన్నాయి. REITs మార్కెట్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు ధరలు తగ్గొచ్చు. రాజకీయ ప్రలోభాలు ఉంటాయి. ట్రస్ట్ పెట్టుబడి పెట్టే ప్రాంతం సరిగ్గా ఉందా చూడాలి. IT ఆఫీసుల మీదే వంద శాతం ఆధారపడే ట్రస్ట్ అయితే రిస్క్ ఉంటుంది. కానీ ఇవన్నీ మ్యూచువల్ ఫండ్ల రిస్క్ లాంటివే. ఎవరికి REITs సూట్ అవుతాయి? అద్దె ఆదాయం కావాలనుకునేవారు, అద్దె ఆదాయం కావాలనుకునే వారికి, రియల్ ఎస్టేట్ మోసాలు భయపడే వారికి, చిన్న మొత్తంతో పెట్టుబడి మొదలు పెట్టాలనుకునే వారికి, రిస్క్ తక్కువ, రిటర్న్స్ స్టేబుల్ కావాలనుకునే వారికి రియల్ ఎస్టేట్ మోసాలు లేకుండా పెట్టుబడి పెట్టాలంటే REITs బెస్ట్. ఒక్క లైన్లో చెప్పాలంటే ఆస్తి కొంటే కష్టం, REITs కొంటే సులువు. పెద్ద రిస్కులు, మోసాలు, డాక్యుమెంట్ టెన్షన్ ఏమీ లేకుండా సులభంగా రియల్ ఎస్టేట్లో భాగస్వామ్యం కావచ్చు. ఫ్రెండ్స్, మీకు REITs ఎలా కొనాలి, ఎక్కడ కొనాలి, ఏ కంపెనీలు బెస్ట్ అన్నది తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను.